హాయ్ వ్యూవర్స్, harivillu వారు ఈరోజు గన్నవరంలో ఫేజ్ 2 లాంచ్ చేశారండి. అంటే ఫేజ్ 1 20 ఎకరాలు మొత్తం డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ చేశారు. ఈ వెంచర్లో వచ్చేసి గజం రేటు 23,000 చెప్తున్నారు. అలాగే మన వెంచర్ ఆనుకొని 4 ఎకర్స్ ఎక్స్టెన్షన్ వచ్చిందండి. ఈ వెంచర్లో 165 గజాల ప్లాట్లు ఉన్నాయి. గజం రేట్ వచ్చేసి 19,000. చూసుకోవచ్చుగా డెవలప్మెంట్స్, harivillu వారి డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయో చాలా క్లీన్గా నీట్గా ఉంటాయండి. డెవలప్ ఎమ్యూనిటీస్ కూడా ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేస్తూ వెళ్తుంటారు. వెంచర్ ఇప్పుడు క్లీన్గా నీట్గా వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేస్తారు. ఎప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉంటాయి. అలాగే మనకి అడ్వాంటేజ్ ఏంటి గన్నవరంలో ఇన్వెస్ట్ చేయడానికి, మన వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ గన్నవరం దాటిన తర్వాత చిన్న అవుట్పల్లిలో వెళ్తుందండి. మనకి వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ ఉంటుంది. అలాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కూడా చిన్న అవుట్పల్లి తర్వాత వెళ్తుందండి. అలాగే మనకి వెంచరు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. కొత్తగా గన్నవరంలో ఉన్న రైల్వే స్టేషన్ని ఈ ఎక్స్టెన్షన్గా తీసుకుంటున్నారు. అంటే మన విజయవాడలో రైల్వే స్టేషన్ ఒత్తిడి పెరిగి కొత్తగా పెరగడం వల్ల గన్నవరంలో 300 ఎకరాలు తీసుకొని అక్కడ పెద్ద స్టేషన్గా 10 టెర్మినల్ నిర్మిస్తున్నారు. అందుకు ఇన్వెస్ట్ గన్నవరంలో రేట్లు పెరుగుతాయి. అలాగే గన్నవరంలో మెట్రో స్టేషన్ కూడా వస్తుంది. గన్నవరానికి విజయవాడ పెనమలూరుకి మెట్రో స్టేషన్ కనెక్టివిటీ ఇస్తున్నారు. అలాగే మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు అంటే నిడమానూరు దగ్గర ఇన్నర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. వెస్ట్ బైపాస్ చిన్న అవుట్పల్లి దగ్గర వెళ్తుంది. అలాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పొట్టిపాడు దగ్గర వెళ్తుందండి. సో మనం ఎటు చూసినా కానీ గన్నవరం Investment చేయడానికి అన్ని కనెక్టివిటీ మన Investment చేసిన దానికి మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంటుందండి. రానున్న రోజుల్లో గన్నవరంకి వెస్ట్ బైపాస్ ఉంది, చిన్న రింగ్ రోడ్డు కనెక్టివిటీ ఉంది, ఔటర్ రింగ్ రోడ్డు ఉంది, ఓఆర్ఆర్ ఉంది, అలాగే మెట్రో స్టేషన్ వస్తుంది. అలాగే గన్నవరంలో రైల్వే స్టేషన్ పెద్ద చేస్తున్నారు, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంటుంది, 165 గజాల ప్లాట్లు ఉన్నాయి. harivillu మంచి కంపెనీ, Investment చేసుకుంటే చాలా చాలా అప్రిషియేషన్ వస్తుందండి. డెవలప్మెంట్స్ మీరు చూసుకోరు, ఇల్లు కట్టుకొని కూడా ఉంటున్నారు ఈ వెంచర్లో. మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి.